పెట్టకపోతే లాభం అవుతుంది కదా, ఇది ఇబ్బంది అవుతుంది కదా. ఎంత ఆక్వర్డ్ ఉంటుందో చూస్తేందుకు తనకైనా మాకైనా నీకైనా, నీకే ఎక్కువ మచ్చ. ఇది కూడా అంత పాడైపోయింది కానీ మొత్తం రాష్ట్రపతి కంప్యూటర్ మన మోరి కూడా సాఫ్ లేదు, కొద్దిగా లెవెల్స్ కూడా చూసుకోవాలి. ఈ వాటర్ ఎట్టుకెళ్ళి పోతే చూడు, ఆ మెయిన్ రోడ్ ఎట్టుకెళ్ళి వస్తే ఈ మోరి తాగుతుంది. అది ఎంత పాడుందో ఇప్పుడు ఉందా? మొత్తం నీళ్ళు ఈడ ఆగిపోతుంది. ఇది నా హైట్ ఉంటుంది. మీకు తెలుసు, మీరు కౌన్సిలర్, మీకు తెలియదని కాదు.
ఖాళీ అయితే మనం బయట పెట్టుకుంటే.
ఏ సార్? మెల్ల, మెల్ల, మెల్ల. ఇది వార్తలు వేరు, వ్యక్తిగత వేరు. విజయ్ రా, విజయ్ రమన్
జాన్ బాయ్ ఉన్నాడా?
అనిల్ ఎన్ని రోడ్లు వేస్తావు? డబల్ వేస్తావా? డబల్ వేస్తావా?
ఎక్కువైనా కానీ కౌన్సిలర్లకు
అంటే ఇట్లా కార్లు తిరుగుతాయా? సామాన్లు మంచిగా కట్టింది. పిల్లలు కూడా హోల్స్ పిల్లలు పెట్టింది. ఏవి ఇట్లా వట్టి పిల్లలు వద్దు.
మా మాజీ కలిసి
ఇనుపదేదో లేదు. నీ కారే తీయచ్చు కానీ ఎవరిదో గోడ.
సార్, ఇది అది
ఓపెన్ చేసాం. మంచిగానే ఉన్నాయి కానీ రూల్స్ చక్కగా తీయాలి.
ఏంది? స్థానిక 20వార్డులో అభివృద్ధి పనులకు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మన వార్డుకు విచ్చేయడం జరిగింది.
సుధాకర్.
అలాగే మనందరికీ తెలుసు, సారు ఒకటే దృష్టి, అభివృద్ధి కావాలని చెప్పని. అదే లక్ష్యంతో ఈరోజు ప్రతి వార్డులో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇమ్మీడియట్లీ స్పందించి ఇప్పుడు మా వార్డులో ఒక సీసీ రోడ్ స్టార్ట్ చేస్తున్నాం ఇవాళ. ఆ సీసీ రోడ్ పక్క పోటీ డ్రైనేజ్ కూడా ఖరాబ్ అయింది కదా అని చెప్పని ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే అభివృద్ధి కొరకే కేవలం వారు ప్రతి వార్డులో ఈ లక్ష్యం పెట్టుకొని మా సమయం అయిపోయినా కానీ స్పెషల్ పాలనలో కూడా సార్ అభివృద్ధి చేస్తున్నాడు. వారికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ అయ్యకుండా వారు ఒకటేంటంటే ఒకటే లక్ష్యం పెట్టుకున్నాడు, నేను జగిత్యాలను అభివృద్ధి చేస్తా అని చెప్పిన లక్ష్యాన్ని వారు ఖచ్చితంగా ఛేదించాలి, చేయాలని చెప్పని మేమందరం కోరుకుంటూ వారికి నిజంగా అభివృద్ధి పథకంలో వారి సారు కూడా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కానీ వారు ఉన్న అధికార పార్టీలో కానీ ఏ పార్టీలో అయినా సార్కు మంచి అవకాశం వచ్చి అభివృద్ధి కొరకు ఆయన పనిచేయాలి, సార్ పనిచేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాము.
రోడ్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, మరి గౌరవ శాసనసభ్యులు గారు ఇతర పార్టీల నుంచి గెలిచినా కానీ జగిత్యాల పట్టణము, జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మద్దతు ప్రకటిస్తూ ఆయన సహకారం తీసుకుంటూ జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని స్కీములు పెట్టి ముందుకెళ్తున్నారు. ఉచిత బస్సే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 500 సిలిండర్ కానీ, ఇలా ఎన్నో స్కీములు తీసుకొచ్చి ముందుకెళ్తున్నారు. మరి వారిని మనం అందరం కూడా బలపరచాలి. ఇంకా 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి రేపు వచ్చే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి మరి సంజయ్ కుమార్ గారికి, మరి రేవంత్ రెడ్డి గారికి అందరూ మద్దతుగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన
మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఇంకా ఈ 3.5 ఏళ్ళు ఏదైతే ఇంకా టైం ఉందో నేను నిరంతరం అభివృద్ధిలో ఉంటా, మీ మధ్యలో ఉంటా. మీ అందరి సహకారం కూడా నాకు కావాలని చెప్పి కూడా తెలియజేస్తూ మళ్ళీ కూడా ఏఈ గారికి చెప్తా ఉన్నా, మొన్న నేను చెప్పిన తర్వాత రోడ్లు క్యూరింగ్ కొద్దిగా మంచిగా మొదలైంది, మట్టి కట్టలు కట్టారు. ఇక్కడ కూడా మరి కాంట్రాక్టర్ గారు పల్లెటూరులో కూడా చేసినట్టు ఆయనకు తెలుసు. మరి మీద మీద వేసి గడ్డి వేసిపోతే నడవది. మన ఇంటికి తంతెలు కట్టుకుంటే కూడా 20 రోజులు నీళ్ళు పోసుకుంటాం, స్లాబ్ పోసుకుంటే అక్కడ సిమెంట్ కట్టలు కట్టుకుంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఇదైతే నడవది. రెండోది నేను మీడియా ద్వారా చెప్తున్నా, కొన్ని రోజులు ఇబ్బంది కూడా తప్పదు ఈ ప్రాంతం. ఇప్పుడు నా హాస్పిటల్ ముందు రోడ్డు నడుస్తున్నది, మరి నేను పోయి అక్కడికి 23 ఏళ్ళు అయింది, ఇప్పుడు వేస్తున్నారు రోడ్డు. నేను ఎమ్మెల్యే 6-7 ఏళ్ళు అయింది అధికార పార్టీలు ఉండి, కానీ ఇప్పుడు మొత్తం పాడడానికి నేను 15 రోజులు ఇప్పటికి నా కారు ఆడికోక నేను రోడ్డు మీద పెట్టి నడిచిపోతున్నా. నా పేషెంట్లు నడిచే వస్తున్నారు, నా పేషెంట్లు తగ్గలేదు, కొద్దిగా కష్టమవుతుంది. ఒక ఇంటికి ఇప్పుడు నల్ల పైపు కూడా కట్ అయింది, ఆ పైపు ఇస్తుండు అనిల్. ఆ అమ్మ నాకు రోజు ఫోన్ చేస్తుంది, పాపం 95 ఏళ్ళ అమ్మ, కొడుకులు ఇక్కడ ఉండరు, నాయన నీళ్ళు వస్తలేవు అని చెప్పి. మరి ఈ రకంగా చేస్తున్నారు. సో ఇక్కడ కూడా రేపటి నాడు ఖచ్చితంగా పల్లెటూరులో అయితే ములకప్ప దొరుకుతుంది, పెడతారు.
ఈడ కూడా తాడు కట్టాలి, సహకరించాలి. బండి ఏమైనా ఉంటే 4 రోజులు వాళ్ళు నడుపుకొని ఆడ పెట్టి రావాలి, కారో సైకిల్ మోటరో నడిచి బడికి రావాలి, నడిచి రావాలి, పిల్లలు కానీ దిగి రావాలి. ఉంటే ఉంటుంది. లేకపోతే మొన్న 31వ వాళ్ళు ఇట్లా వేసిర్రు, అట్లా నడిచిర్రు, పోయింది. ఇంకో కిందికి పోతే కాన్సియాబాయ్ అని మా దోస్తుంటాడు, మంచి విద్యావంతుడు. ఆ ఇంట్లోకి వెళ్ళి వచ్చి చూడు సార్, రోడ్ 6 నెలల కింద వేసారు, ఇంత ఇంత పొక్కలు పడ్డాయని చెప్పారు. మరి వేసిన కాంట్రాక్టర్కి కొంచెమన్నా మరి ఆ పేరు చెప్పొద్దు, నేను కాంట్రాక్టర్ల గురించి నేను ఎక్కువ మాట్లాడాను. వాళ్ళు నాణ్యత పాటించాలి, వాళ్ళు క్యూరింగ్ చేయాలి. ఇప్పుడు మాట్లాడితే ఇంకేదో మాట్లాడతారు. కాబట్టి దయచేసి ఏంటంటే మొన్న నా దగ్గర బ్యారికేడ్ కొద్దిగా ఇటు వచ్చి మాట్లాడితే వాడు ఎవడో సోషల్ మీడియాలో పెట్టిండు, ఎమ్మెల్యే అంటే అంటారు బ్యారికేడ్ పెట్టిండు. రోడ్ వేసేటప్పుడు 4 రోజులు అడ్డం పెట్టరా కాదా? ఏ రోడ్డు మీద పోయినా ఇబ్బంది అవుతుంది. డైవర్షన్ రోడ్ వేసి మట్టి రోడ్లకు పోమా, 4 రోజులు ఇబ్బంది పడాలి. సో కానీ కొందరు పని కట్టుకొని యువత వింటున్నారు కాబట్టి చెప్తా ఉన్నా, ముఖ్యంగా మీడియా ద్వారా పని కట్టుకొని ఇక నన్ను బదనాం చేయాలని ఆలోచనలు పడ్డారు. సంజయ్ కుమార్ అనేటువంటి తెలిసిన పుస్తకం లెక్క. నేను ఖచ్చితంగా ఈ వార్డులో ప్రతి మోరి కొద్దిగా ప్రజలు సహకరించాలి. తంతెలు పోతాయి, గద్దెలు పోతాయి అని మొదలుపెట్టినాక కాపొద్దు. మొన్న ఒకటి 10 లక్షల పని ఆపిండ్రు. సహకరించాలి. ఇప్పుడు నా దవాఖాన కాడ కూడా మోరి కట్టేటట్టు నా తంతె మొత్తం పీకింది. తంతె అంటే తంతే కాదు, ఈడి కాడికి పోయింది 40 ఫీట్లు, 40 ఫీట్లు పోయింది వెడల్పు, 40 ఫీట్లు 50 ఫీట్లు అది. కాబట్టి దయచేసి సహకరించాల్సి ఉంటుంది. అదేవిధంగా అటు అడవాల లక్ష్మణ్ గారు మార్కెట్కు అవతల వైపు కావచ్చు, పడమటి వైపు, అదేవిధంగా మన రోడ్డుకు అంటే యావర్ రోడ్డుకు ఇటు తూర్పు వైపు రెండు దిక్కులు కూడా డ్రైన్ సరిగా లేక ఆ రోడ్డు మీద నీళ్ళ నుంచి ఈ వార్డులో పడుతున్నాయి. దానివల్ల 20వ వార్డు ప్రజలు చాలా ఇబ్బంది అవుతున్నారు. అక్కడ కూడా ఇబ్బంది ఉంది. తప్పకుండా మన 50 కోట్లలో వీలైన ప్రతిపాదన చేస్తాం. వాస్తవానికి ఏంటంటే అది 100 ఫీట్లు చేసినాక కట్టుకుంటే బాగుంటుంది. మనం ప్రభుత్వం ఉన్న కాడ మంచిగా చేసి కట్టినాం. ఎంత మంచి డ్రైనేజ్ కట్టామంటే జగిత్యాలకు మా అన్న మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వారు కూడా అడిగినా చెప్తారు, వారు ఏమనుకోరు. ఎందుకంటే నేను ఎవరిని దెప్పి పొడతలేను, టెక్నాలజీ మారుతున్నది. దానికి అనుగుణంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 993 మీటర్లు కట్టినాం. అంటే 1 కిలోమీటర్ కట్టినాం. కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి మహిళా డిగ్రీ కళాశాల మీరు చూడండి, మహిళా డిగ్రీ కళాశాల ముందు పోయి డ్రైనేజ్ ఎంత మంచిగా ఉందో, కోర్టు ముందు చూడండి, ఆర్డీఓ ఆఫీస్ ముందు చూడండి, ఫారెస్ట్ ఆఫీస్ ముందు చూడండి, ఫైర్ స్టేషన్ పార్క్ దగ్గర చూడండి, టౌన్ హాల్ దగ్గర చూడండి. ఇవన్నీ ప్రభుత్వ పార్టీ ఇంతే కదా చేసిందంటే మరి అవన్నీ కలిపితే 993 మీటర్లు అయింది. హాస్పిటల్ దగ్గర చూడండి, ఇవన్నీ కూడా మనం విస్తరించి బ్రహ్మాండమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దాంట్లోకి వెళ్ళి రేపటి నాడు పైప్ లైన్ వేసుకునేటట్టు, కేబుల్ వేసుకునేటట్టు, మళ్ళీ తవ్వే అవసరం ఉండదు. అంటే డెవలప్డ్ కంట్రీస్లో ఏ రకంగా చేసినారో అట్లా 1 కిలోమీటర్ చేసినాం.
ఎవరి రోడ్లో చేయలేదన్నది కాదు, 993 మీటర్లు ఇదివరకే మనం వెడల్పు చేసినాం. ఇక చేయాల్సినవి సంత జాగాలు ఉన్న వాళ్ళకి అంతవరకే కొనుక్కున్నారు, పర్మిషన్లు ఉన్నాయి. వట్టి గుల కొడితే మన మూల మీద బంగ్లా లెక్క కేసు అవుతుంది, అది అట్లే వాడి ఉంటుంది. కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. జగిత్యాల పట్టణ ప్రజలు అభివృద్ధి అంటే సిమెంట్ రోడ్ వేసిపోవుడు కాదు, డాంబర్ రోడ్ వేసిపోవుడు కాదు. అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో ఉన్నప్పుడే అది అభివృద్ధి అంటారు. పట్టణానికి మౌలిక వసతులు ఉండాలి, మార్కెట్లు మంచిగా ఉండాలి. మరి దాంట్లో భాగంగా మనం ఇవాళ రైతు బజార్ కావచ్చు, అంగడి గద్దెలలో వారానికి ఒకరోజు సంత అనేది ఉంటే దాన్ని ఇలా ప్రతిరోజు ఒక మార్కెట్ లాగా, దాంతోపాటుగా టవర్ కాడ మార్కెట్ను కొంత మా నాగయ్యకు మొదటి నుంచి అన్ని తీర్లా ఆదుకున్న హోటల్ని కూడా పక్క జరుపుకుని త్యాగం చేసాడు. ఆడ కూడా టెంపుల్ చేసి మంచి మార్కెట్ షెడ్లు అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా మంచిగా బైకాడ అట్లా చేయాల్సిన అవసరం ఉంది. మరి దాంతోపాటుగా మనకు బస్ స్టాండ్ మంచిగా ఉండాలి. అంతకుముందు కొత్త బస్ స్టాండ్ అయింది, అయినాక మళ్ళీ మంచిగా చేసినాం పోయినసారి దాదాపు 70 లక్షలు పెట్టి. దాంతోపాటుగా రహదారులు కొంత విస్తరణ చేసుకున్నాం. గొల్లపల్లి రోడ్డు చిన్నగా ఉండే, పెద్దగా చేసుకున్నాం. హాస్పిటల్ చిన్నగా ఉండే, ఇవాళ మనం బ్రహ్మాండంగా హాస్పిటల్ తెచ్చుకున్నాం. ఇంకా అంత హాస్పిటల్ రావాలి, కొన్ని కారణాల వల్ల ఆగింది. ఇవాళ మీటింగ్ ఉన్నది, I'm going to attend on that. అదేవిధంగా మహిళా డిగ్రీ కళాశాల ఉన్నది. మన 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పిఎం ఉషా అని దాని కింద 60% కేంద్రం, 40% రాష్ట్రం కలిపి గొప్పగా నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఇందిరా మహిళా శక్తి భవనం నిర్మాణం జరుగుతూ ఉంది. RSETI Rural Self Employment Training Institute for Women అని కేంద్ర ప్రభుత్వం మరియు బ్యాంకులు, రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు కలిసి 3 కోట్ల రూపాయలతోటి ఉపాధి కల్పన కోసం ఇవాళ మనం బిల్డింగ్ నిర్మించుకోబోతున్నాం. అంటే ఈ రకంగా జగిత్యాల పట్టణంలో మౌలిక వసతులు పెంచుకున్నాం. ఇక గత వాళ్ళు చేయలేదంటే ఎప్పుడు కూడా అట్లా మాట్లాడడం, అంతా నాకంటే ముందున్న నాయకులు కూడా చేశారు. కొందరైతే వాళ్ళ సొంత ఖర్చులతోటి విద్యార్థులకు విద్య కోసం ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల కోసం 25 ఎకరాలు ఇవాళ 200 కోట్ల ఆస్తి. ఆనాడు కాసగంటి లక్ష్మీనరసింహారావు గారని ఎమ్మెల్యే ఉండ్రి, వారి తండ్రి గారి పేరు మీద కుటుంబ సభ్యులు కూడా ఇచ్చారు. వాళ్ళ కొడుకుదే ఇక్కడ కాలేజీ, వాళ్ళని మర్చిపోతున్నారు. అందరూ మేమే చేసినాం, మేమే చేసినాం. అలాంటి కుటుంబాలు కూడా ఈ జగిత్యాలలో ఉన్నాయి. గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ప్రభుత్వంలో నిధులు లేకపోతే సొంత నిధులతోటి ఇవాళ అంత పెద్ద కాలేజ్ ఏర్పాటు చేశారని చెప్పి ఈరోజు మా సుధాకర్ రావు గారు ఇక్కడ ఏర్పాటు చేసిన సరస్వతి శిశు మందిర్ ముందు నిలబడి మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు చేసిన పొరపాటు నేను చేయొద్దు కదా. అధికారికి ఇవ్వాలంటే చక్కగా జీతం అవుతలేదు, కూలగొట్టండి. ఇప్పుడు నేను చెప్తే మా అనిల్ వచ్చి కూలగొడతాడా, కమిషనర్ కూలగొడతారా? కూలగొట్టారు. కానీ దానికి డబ్బులు కావాలి. నేను 100 కోట్లు అడిగినా 100 కోట్ల 50 కోట్లు ఫస్ట్ మౌలిక వసతుల కోసం మంజూరు వచ్చినాయి. ఇంకా కూడా తప్పకుండా 50 కోట్లు తీసుకొస్తాం, ఎవరు రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.